శ్రీమాతకి నమస్కారం. పూజా గదిని శుభ్రం చేసేటప్పుడు ఈ పది తప్పులు మాత్రం చేయకండి, లేకపోతే పేదరికం, కష్టాలు రావచ్చు. ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసుకుంటే పూజా గదిని శుభ్రం చేసేటప్పుడు కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలి. ఎప్పుడు నిద్రలేచాకనే పూజా గదిని శుభ్రం చేయాలి, నిద్ర పడ్డ వెంటనే చేయకూడదు. లేకుంటే పూజా గదిలో ఉన్న దేవతలంతా బయటకు పోతారు. పూజా గదిని ఎప్పుడైనా శుభ్రం చేసుకోవాలి. దీపారాధనకి సంబంధించిన నియమాలు ఏవి? పూజా గదిలో దేవతల విగ్రహాలు ఎక్కడ పెట్టాలి? ఉదయం తొమ్మిది గంటల తర్వాత దీపారాధన చేస్తే పుణ్యం వస్తుందా? ఉదయం టిఫిన్ తిన్న తర్వాత దీపారాధన చేసుకోవడం ఎలా? ఇలాంటి ఎన్నో విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. మీరు చేసే పూజలకు దేవుని ఆశీర్వాదం రావాలంటే పూజాగది శుభ్రంగా ఉండాలి. కానీ మనలో చాలామంది పూజాగదిలో అనవసరమైన వస్తువులు పెట్టేస్తారు. దీనివల్ల ఇంట్లో వాస్తు దోషం ఏర్పడుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పూజాగది శుభ్రంగా ఉంటేనే దేవతలు ఇంట్లోకి వస్తారు. పూజాగది శుభ్రం చేయాలంటే చీపురును అస్సలు వాడకూడదు. ఒక శుభ్రమైన వస్త్రంతోనే చేయాలి. మీ పూజా గదిని తీసుకొని బాగా క్లీన్ చేసుకోవాలి. ప్రతివారం కనీసం ఒకసారి పూజా గదిని క్లీన్ చేయాలి. కానీ మంగళవారం, శుక్రవారం రోజుల్లో పూజా గదిని క్లీన్ చేయకూడదు. మంగళవారం లేదా శుక్రవారం పండుగ వస్తే ఆ పండుగకి ముందే పూజా గదిని శుభ్రం చేసి పెట్టాలి. పూజా గదిని క్లీన్ చేయాలంటే గురువారం లేదా శనివారం రోజుల్లో చేయాలి. ఈ రెండు రోజుల్లోపే పూజా గది శుభ్రం చేయాలి. అలాగే అమావాస్య, పౌర్ణమి రోజుల్లో మాత్రం పూజా గదిని ఎప్పుడూ శుభ్రం చేయకూడదు. అమావాస్య తర్వాత రోజు మాత్రం తప్పక పూజా గదిని శుభ్రం చేసుకోవాలి. అలాగే ఏకాదశి, ద్వాదశి రోజుల్లో పూజా గదిని శుభ్రం చేయకూడదు. దేవతలు తిరిగే పూజా గదిలో దేవుడి ఫోటోల్ని ఎక్కువగా పెట్టొద్దు. పెద్ద సైజు దేవుని విగ్రహాలు కూడా పూజా గదిలో పెట్టొద్దు. మీ పూజా గదిలో శివలింగం ఉంటే ప్రతిరోజు శివలింగానికి అభిషేకం చేసి మహా నైవేద్యాన్ని సమర్పించాలి. పూజలో దేవుడికి పెట్టిన పూదోటలు ఎక్కడ పడితే అక్కడే పడేయాలి. పూజలో వాడిన పుష్పాలు ఎండిపోక ముందే తీసేసి ఏదైనా చెట్టు దగ్గర లేదా ప్రవహించే నదిలో వేసేయాలి. వేయాలి. కానీ దేవుని దగ్గర పెట్టిన పూలను డస్ట్ బిన్లో వేయకండి. అది చాలా పెద్ద తప్పు. అలాగే పూజా గదిలో దీపం వెలిగిస్తే ఆ దీపం నుండి వచ్చే పొగ వల్ల పూజా మందిరం నలుపుగా మారిపోతుంది. ఆ నలుపని మసిని ఎప్పుడూ శుభ్రం చేసుకుంటూ ఉండాలి. పూజా గదిని శుభ్రం చేయాలంటే ఒక శుభ్రంగా ఉన్న తడి బట్ట తీసుకొని పూజా గదిని బాగా తుడవాలి. అలాగే దేవుడి చిత్రాలు కూడా తడి బట్టతో తుడిచిన తర్వాత పొడి బట్టతో శుభ్రం చేసి దేవుడి చిత్రాలకు పసుపు వేయాలి, కుంకుమ బొట్లు పెట్టుకోవాలి.
పూజా గదిని శుభ్రం చేసేటప్పుడు దేవుని విగ్రహాలను నేల మీద పెట్టకూడదు. దేవుని చిత్రాలు ఏదైనా ఒక బట్ట మీద పెట్టాలి. పూజలో వాడే దీపం కుందులను ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలి. దీపం కుందులు నల్లగా ఉండకూడదు. పూజలో వాడే దీపం కుందులు, పూజా సామాగ్రిని జిడ్డు లేకుండా స్క్రబ్బర్తో శుభ్రం చేయాలి. కానీ ఆ స్క్రబ్బర్ వేరేలా పెట్టాలి. చింతపండు గుజ్జుతో పూజా వస్తువులను శుభ్రం చేస్తే అవి తెల్లగా మెరిసిపోతాయి. స్నానం లేకుండా పూజా గదిని శుభ్రం చేయకూడదు. బాగా తల స్నానం చేసి మీ పూజా గదిని శుభ్రంగా ఉంచాలి. మనం భక్తితో, శ్రద్ధతో పూజించే దేవుల విగ్రహాలకు నిజంగానే దైవశక్తులు ఉంటాయి. అందుకే దేవుడి విగ్రహాలు లేదా చిత్రాలు గట్టిగా రుద్దకూడదు. పూజ గదిని శుభ్రం చేసిన తర్వాత అక్కడ గంగాజలం చల్లి, గంగాజలం లేకపోతే పసుపు కలసిన నీళ్లు చల్లాలి. ఇలాగే చేస్తే మీ పూజ గదిలో ఎప్పుడూ దేవతలు ఉండిపోతారు. మీ పూజలకు కూడా రెట్టింపు ఫలం వస్తుంది. కానీ రాత్రి సమయంలో మాత్రం పొరపాటున కూడా పూజ గదిని శుభ్రం చేయొద్దు. ఎందుకంటే రాత్రి పూజ గది శుభ్రం చేస్తే ఇంటికి ఆర్థిక సమస్యలు రావచ్చు. అలాగే మైలు పూర్తయి ఆడవారికి పీరియడ్స్ మిగిలిపోయిన తర్వాత ఇంట్లో సరిగ్గా శుభ్రం చేసుకుని పూజా గదిని కూడా క్లీన్ చేసుకోవాలి. దీపారాధన చేసేటప్పుడు దీపం కుందులు తడిగా ఉండకూడదు. కుందులు బాగా ఆరిన తర్వాతే దీపారాధన చేయాలి. చాలామందికి పూజా గదిలో న్యూస్ పేపర్లు పెట్టే అలవాటు ఉంటుంది. కానీ దానిని మానుకోవడం మంచిది. పూజా గదిలో న్యూస్ పేపర్ల స్థానంలో పట్టు లేదా కాటన్ వస్త్రం పెట్టాలి. ఉదయం ఆరు గంటల వరకు ఇంట్లో దీపారాధన పూర్తి చేసుకోవడం మంచిది. కానీ ఈ బిజీ లైఫ్లో ఉదయాన్నే దీపారాధన చేయలేనివారు తొమ్మిది గంటలలోనే పూజా కార్యక్రమాలు ముగించుకోవాలి. అలాగే ప్రతి ఒక్కరి పూజా మందిరంలో సీతారాముల, శివపార్వతుల, లక్ష్మీనారాయణుల చిత్రాలు ఉండేలా చూసుకోవాలి. ఈ దేవతల చిత్రాలు మీ పూజా గదిలో ఉంటే భార్యభర్తల మధ్య గొడవలు తక్కువై ప్రేమ పెరుగుతుంది. కాని ఉగ్ర రూపంలో ఉన్న దేవతల చిత్రాలు పూజా గదిలో పెట్టకూడదు. ఉదాహరణకి ఉగ్ర రూపంలో ఉన్న నరసింహస్వామి, కాళికాదేవి, దుర్గాదేవి చిత్రాలు పూజా గదిలో పెట్టడం మంచిది కాదు. మన జ్యోతిష్య శాస్త్రాల ప్రకారం మనకి సుమారు ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నట్లు చెప్పతారు. కాని అన్ని దేవతల్ని ఒక్కోసారి పూజించడం సాధ్యం కాదు. అందుకే మీ పూజా గదిలో తప్పకుండా ఒక చిన్న గోమాత విగ్రహం ఉండాలి. గోమాత అంటే ముక్కోటి దేవతల రూపంలో ఉంటారు. కాబట్టి గోమాత విగ్రహాన్ని పూజగదిలో పెట్టి పూజిస్తే ముప్పై మూడు కోట్ల దేవతలకు పూజ చేసినట్లే అవుతుంది.
అందుకే ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఎప్పుడూ ఉంటుంది. ఇకపోతే ప్రతి ఒక్కరి పూజా గదిలో తప్పకుండా లక్ష్మీదేవి చిత్రపటాన్ని పెట్టాలి. కానీ నిలబడి ఉన్న లక్ష్మీదేవి చిత్రాన్ని పూజా గదిలో పెట్టడం మంచిది కాదు. లక్ష్మీదేవి కమల పైన ఉంటారు. మీ పూజా గదిలో కేవలం ఏనుగు మీద ఉన్న చిత్రపటమే పెట్టాలి. లక్ష్మీదేవి చిత్రపటానికి ముందుగా ఖచ్చితంగా పసుపు, కుంకుమ పెట్టండి. అలా చేస్తే మీ ఇంటికి లక్ష్మీదేవి కటాక్షం వస్తుంది. శివపార్వతుల చిత్రపటాన్ని పూజా గదిలో ఈశాన్య దిశలో పెట్టాలి. అలాగే గణపతి చిత్రపటాన్ని ఉత్తర దిశలో పెట్టాలి. అగ్ని దిశలో ఆంజనేయ స్వామి చిత్రపటాన్ని పెట్టితే దుష్ట శక్తులు మీ ఇంటికి రాకుండా ఉంటాయి. వాయువ్య దిశలో సాయిబాబా పటాన్ని పెట్టుకుంటే మీ కుటుంబంలో మనశాంతి ఉంటుంది. దక్షిణ వైపున పూజ గది పెట్టకూడదు. అలాగే దక్షిణ దిశలో దీపారాధన చేయకూడదు. ఇలా చేస్తే నెగటివ్ ఎనర్జీలు ఏర్పడతాయి. వాస్తు ప్రకారం ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ ముఖం ఎప్పుడూ తూర్పు వైపు ఉండాలి. తూర్పు దిశలో దీపం వెలిగిస్తే ఇంట్లో సుఖసంతోషాలు, సౌభాగ్యాలు పెరుగుతాయి. పశ్చిమ దిశలో దీపం వెలిగిస్తే మీ సంపద పెరుగుతుంది. చాలా మంది ఇంటి గుమ్మం ముందు దేవుళ్ల ఫోటోలు పెట్టుకుంటారు. కానీ గుమ్మం ముందు గణపతి ఫోటో పెట్టితే నరకదోషాలు, బాధలు వెంటనే పోతాయి. కానీ లక్ష్మీదేవి చిత్రాన్ని ఇంటి ముందు పెట్టొద్దు. అంతే చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతారు. పూజా గదిలో లక్ష్మీదేవి విగ్రహం ఉంటే బాగుంటుంది. అందుకే ఒక చిన్న సైజులో లక్ష్మీదేవి విగ్రహం తీసుకుని ప్రతి శుక్రవారం పాలతో అభిషేకం చేసి పూజ చేయండి. అంతేకాకుండా మీ ఇల్లు సంపదతో నిండిపోతుంది. పూజా గదిలో ఉన్న దేవతల విగ్రహాలు గోడకు సరి పక్కన పెట్టొద్దు. పూజా గదిలో దేవతలు సంచరించడానికి సరిపడా వెలుతురు ఉండేలా చూసుకోండి. కాబట్టి పూజా గది ఎప్పుడూ చీకటిగా ఉంచకూడదు. పూజా గది చీకటిగా ఉంటే ఇంట్లో తప్పకుండా కొన్ని సమస్యలు రావచ్చు. మీ పూజా గదికి తలుపులు తప్పకుండా ఉండేలా చూసుకోండి. పూజ పూర్తయ్యాక వెంటనే ఆ గదిని మూసేయాలి. పూజా గదిని తరచూ శుభ్రంగా చూసుకోవాలి. దేవుడి చిత్రాలను కూడా శుభ్రం చేయాలి. ఇలాంటిదే చేస్తే మీ ఇంటికి శుభమే ఉంటుంది. కానీ మనలో చాలా మంది ఉదయం ఏమీ తినకుండానే దేవుడిని పూజిస్తారు. ఉదయం ఖాళీ కడుపుతో పూజ చేయాలి అంటూ ఏ నియమం లేదు. కావాలంటే ఏదైనా ఆహారం తినాక పూజ చేసుకోవచ్చు. పూజా గదికి రంగులు వేసేటప్పుడు నలుపు, నీలం రంగులు వాడకూడదు. ఇవి చెడు శక్తులను ఆకర్షిస్తాయి. ఇంటి యజమాని తప్పకుండా దీపాలు ఆరాధించడం అలవాటు చేసుకోండి. ఇంటి యజమాని దీపాలు ఆరాధిస్తేనే మీ కుటుంబానికి మంచి సొంత సంపద వస్తుంది. పూజాగది విషయంలో ఇలా జాగ్రత్తలు తీసుకొంటే మీ పూజలకు రెండు రెట్లు పుణ్యం వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.